హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరి ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మరి బాలకృష్ణ గారి సినిమా నీ కదేనా కాదు అదే ఇప్పుడు చెప్పాను కదా ఆంజనేయ పుష్పాలు ఆంజనేయ సారీ ఇందాక చెప్పారు కదా స్క్రీన్ ప్లే చేశాను స్క్రీన్ ప్లే యుద్ధం కనెక్ట్ చేసాం బట్ ఎక్కడ పవర్ సరిపోలేదు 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 బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారితో ఒక రిస్క్ ఉంది అవును ఆయన ఆయన ఇమేజ్ కున్న పవర్ కి తగ్గట్టు స్టోరీ లేకపోతే అసలు జనం ఊరుకోరు నువ్వేం చూపించా చూడరు జనం ఇంకా సార్ ఆ పవర్ చూసే ఆయనకి ఫ్యాన్ అయ్యింది మంగమవారి మన సినిమాప్పుడు నేను ఐ ఇన్ సెవెంత్ స్టాండర్డ్ గౌరవపాలెం ఉన్న ఉంది మా ఊరు పక్కన అక్కడ ఆ సినిమాకి వెళ్ళాను నేను అప్పుడు దాకా నేను ప్రెజెంట్ గారి ఫ్యాన్ బాలకృష్ణ గారు ఎవరు నాకు తెలియదు నిజానికి తెలియదు అంటే ఒకటి ఒకటి సినిమా సినిమాలు వచ్చాయి కానీ పెద్ద ఫోకస్ లేదు పెద్ద ఉంది ఆ సినిమాకి వెళ్ళాను సార్ నేను కుర్చీలో కూర్చున్నాను అప్పుడే రూపాయి పవర్యాన్తో బెంచి నేల ఉండేది ఇసుక నేలలో బుల్ బుల్ఫైట్ వస్తూ ఉంటుంది బుల్ఫైట్ బీబా అప్పుడుకో బాబు బ్రహ్మాండం చెప్పుకునేవాడు దాన్ని ఎదురుతో పోరాటం బాలకృష్ణ గారు అని అది చాలా గా ఉంటుంది అది వస్తా ఉంటే ఏమైందో ఆ నేల లో వాళ్ళు ఇద్దరు ఇసులో వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు వీళ్ళు కొట్టుకుంటున్నారు నాకేమో సినిమా మంచి ఎమోషనల్ ఉందని చెప్పి షర్ట్ తీసేసి ప్రాజెక్టు బొక్క కట్ట అంటే అక్కడ బొమ్మ ఆగిపోద్ది సౌండ్ మాత్రం వస్తుంటుంది ఆ గొడవ సందరికి చూసారు సైలెంట్ గా అప్పుడు మళ్ళీ నేను తీసేసా గొడవ ఆగిపోయింది అంటే అంత ఎమోషన్ అక్కడే నేను కరెక్ట్ అయ్యాను అలాంటి బాలకృష్ణ గారిని అంచనాలు అందుకోలేకపోయాను అని ఒక అనుత్సాహం సార్ మళ్ళీ రిపీట్ అవ్వలేదు బాలయ్య రెండుసార్లు వచ్చింది సార్ మళ్ళీ నాకు అవునా హీరో గారు పిలిచారు రెండుసార్లు వచ్చింది నా దగ్గర కథ లేదు కథ అన్నప్పుడు సార్ అట్లా అని చెప్పాను ఇప్పుడు నేను ఒక లైన్ చేసుకుంటున్నాను అది నాకు ఫుల్ బిడ్డెడ్గా నేను అంటే పైగా ఇప్పుడు హీరో గారిది ఏంటంటే బాలకృష్ణ గారిది ఎనర్జీ లెవెల్స్ మారిపోయాయి అప్పుడు కంటే ఇప్పుడు అవును బిజినెస్ రేంజ్ మారిపోయింది బడ్జెట్ మారిపోయింది వరుసగా హ్యాట్రిక్ ఇప్పుడు మళ్ళీ ఇంకో హ్యాట్రిక్ కూడా రెడీ అయిపోయారు అంచనాలు ఎక్కువ ఉంటాయండి వాటిని మించి రాసుకున్నప్పుడు నేను డెఫినెట్లీ సార్ రిక్వెస్ట్ చేస్తాను వీటన్నిటిని మించి ఇప్పుడు ఆయన అన్స్టాబుల్ ప్రోగ్రామ్ తో ఫిక్స్ ఈ ఏ డ్రాయింగ్ రూమ్ హీరో అవును ఇప్పుడు ఫ్యామిలీస్ అన్ని కూడా ఆయన ప్రోగ్రామ్ బాగా ఎంజాయ్ చేసి అవునండి బాలకృష్ణ గారు అంటే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన ప్రోగ్రామ్స్ దాని మీద సినిమాలు హిట్లు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా యాడ్ అయ్యారు ఆయన మాస్ ఒక్కటే కాకుండా బాగా ఇప్పుడు ఎమ్మెల్యే హ్యాట్రిక్ సినిమాలో హ్యాట్రిక్ కొత్తగా వెళ్ళిపోతున్నారు అందుకోవాలి ఇప్పుడు నిజంగా బాలకృష్ణ గారితో సినిమా చేయాలంటే ఎలాంటి సినిమా చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది మీ రైటరే కదా మీ లోనే ఆన్సర్ ఉంది సార్ ఫ్యామిలీ ఉండాలి ఆ పవర్ఫుల్ ఎమోషన్ ఉండాలి ఆ రెండు బ్లండ్ చేయగలగాలి ప్రస్తుతం ఉన్నాయి పెద్ద పెద్ద హిట్లున్నాయని విషయం ఉండే నరసింహనాయుడు నాయుడు కానీ సమర్సిం రెడ్డి కానీ ఫ్యామిలీ ప్యాకెట్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది అట్ సేమ్ టైం ఎమోషనల్ హైపీ హిట్లో ఉంటుంది అవును సేమ్ సింహా కానీ

ఇంత ఎమోషనల్ యాక్షన్ ఉండదు దాంట్లో ఏముండదు పార్టీ ఉంటే అది చేశారు జన్మ జన్మభూమి అని మన జంజల్ గారు ఉంటుంది బాబాయ్ అబ్బాయి సీతారామ సీతారామ కళ్యాణ్ సీతారామ కళ్యాణ్ ఎంత మంచి కామ్ గోయింగ్ సినిమా అండి కామ్ గోయింగ్ మంచి ఫ్యామిలీ డ్రామా అలాంటి చేశారు దేవుడి గేటలు చేశారు జానపదం చేశారు ఇప్పుడు యాక్షన్ ఓర్ ఏంటి హీరో మాస్ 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 ఇమేజ్ అది ఆయన ఒకరికే సాధ్యం అంటే ఇన్ని క్యారెక్టర్స్ అయ్యటం అంటే ఇప్పటికీ ఆయన కెరీర్ని భలే ఇప్పుడు కాబట్టి ఆ పీక్ అంచనాలు అందుకోగలం ఉన్నప్పుడు కలుస్తున్నాయి ఇది పిల్లలు నీవు లేని జీవితం చాలా సడన్ గా వచ్చింది ప్రాజెక్ట్ మధ్యలో ఇఫ్ ఐ రిమెంబర్ లేదు ఎందుకంటే వైఎస్ చౌదరి రే సినిమా స్టార్ట్ చేసి అది అలా షూటింగ్ అవుతూనే ఉంది ఉంది అది ఎప్పటికీ అవట్లేదు సడన్ గా నీ వచ్చింది అవునండి యాక్చువల్ గా పిల్లల జీవితం ఒక పెద్ద కథ ఉంది సార్ ఆ కథ కంటే పెద్ద కథ బయట బయట కథ ఉంది నేను కథ రాసుకున్నాను ఎవతరు చేయాలి ఏంటి నాకు అంటే నేను ప్లాఫ్ లో ఉన్నాను సో మన అప్పటికి ఏం పిల్లలు ఏం పిల్లలు ప్లాఫ్ కాదు కానీ జస్ట్ యావరేజ్ యావరేజ్ ఆడి నాకు ఇప్పుడు సడన్ గా నేను కథ చెప్పాలంటే వినే హీరో లేరు ఏం చేద్దాం అంటే మణి అన్నయ్య అప్పుడు ఇంటికి వచ్చేవాడు మణిశర్మ గారు మోతిన గారు నాకు అన్నయ్య అన్నయ్య అంటారు నన్నారే అంటారు చాలా క్లోజ్గా ఉంటాడు ఫ్యామిలీ మెంబర్లా ఉంటాడు నేను చెన్నయ్యలా కూడా వాళ్ళంటే బోన్ చేస్తాను ఓకే అన్న సాగర్ నేను చేద్దామా అన్నాను అన్న వాళ్ళ అబ్బాయిని అన్నాడు లేదన్నా బాగుంటాడు మీద నమ్ముకుని వదిలిపెట్టు ఒకసారి కథ విన్నాడు మరి యజ్ఞం తర్వాత చెప్పిన అద్భుతమైన కథ ఇద్దా మనం చేద్దాం అన్నాడు చేద్దాం ఫుడ్ ఎవరు అంటే ఆ ప్రొడ్యూసర్ ఈ ప్రొడ్యూసర్ చూసారు అశుద్ధగా వచ్చారు ఆయన కాదులే అనుకున్నారు మళ్ళీ ఎవరో దిల్ద చేస్తామని అన్నాడు బ్రహ్మాండం చేద్దాం ఆల్రెడీ నాకు ఆఫర్ చేశారు దిల్లత్ గారు ఫోన్ చేస్తే బాంబేలో ఉన్నారు వచ్చారు నేను సాగర్ వెళ్ళి కచ్చాం ఖర్చు చెప్పిన తర్వాత దిల్లత్ గారు ఓకే అన్నారు వీటిగా ఓకే అన్నారు ఓకే అని సాగర్ మ్యూజిక్ డిటర్ మణి రోజు నాకు ఫోన్ చేశాడు అరే వాడికి ఇంట్రెస్ట్ ఏంటో నువ్వు వేరే హీరోని చూసుకో ఎందుకు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఉరికిపోతావు నువ్వు వాడికి మ్యూజిక్ మంది ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అన్నాడు అప్పుడు నేను రాజన్నయ్య చెప్పాను అని ఆయన అన్నాడు మనీ అని ఎవరికి చెప్పారు దిల్ రాజన్నయ్య దిల్ ఓకే సరే ముందు మనం ఇచ్చే ట్రీట్మెంట్ చేసుకుందాం కథ మీద హీరో చూ హీరో చూద్దాం ఎందుకంటే వదలని నేను మంచి ప్రాజెక్ట్ ఇది అని ఆయన ఒకరోజు బన్నీ గారి కాదు చెప్పుకున్నారు బన్నీ వాసు బన్నీ హీరో అనుకున్నాను నేను కాదు అంటే పార్ట్నర్షిప్కి చేద్దామని వీళ్ళు అలా అల్లు అరవీంద్ గారు వచ్చారు అల్లు అరవింద్ గారు కూడా ఈ ఆ కథ అండి సింగిల్ సిటింగ్లో అయిపోయింది సార్ అందరి దగ్గర ఇంకోసారి విన్నాను ఇంకోసారి డెషన్ తీసుకున్నాను లేదు సింగిల్ సిట్ంగే అందరి దగ్గర సింగ్కి అలా హీరో ఎవరో ఎవరు ఎవరి వరకు ఉంటే అప్పుడు వైవిధ్య చౌదరి అనేయ జరుగుతూ ఉంది ఆల్రెడీ జరుగుతూ ఉంటే దిల్దనే అన్నాడు అవును మనం తేజు ఉన్నాడు కదా తేజుని పెట్టుకోవచ్చు కదా అన్నాడు తేజు ఆడిషన్స్ ఇస్తున్న వాళ్ళు నేను చూశాను నా క్యారెక్టర్ కట్ కట్ కత్ ఉన్నాడు అలా అది ట్రాక్ ఎక్కింది బట్ లేట్ అయింది సినిమా ఫోర్ ఇయర్స్ లేట్ అయింది అది అదే సినిమా ఫోర్ ఇయర్స్ పెట్టింది సార్ నాలుగేళ్ళు పెట్టింది నాలుగేళ్ళు పట్టింది అంటే నేను కథ రాసుకోని స్టార్ట్ నుంచి రిలీజ్ అయ్యే టైం వరకు అది ఎలా అంటే సగం సినిమా పైన అయిపోయిన తర్వాత సీరియర్ అని పోయారు జగద్బాబు గారు క్యారెక్టర్ ఆయన చేస్తున్నాడు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సినిమా అయిపోయింది ఇంకొక షెడ్యూల్ చేస్తే అయిపోయేది ఆయన సడన్గా ఆయన పోయారు ఆ గ్యాప్ మళ్ళీ మళ్ళీ ఎవరు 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 ఆ క్యారెక్టర్ డిప్లేస్ చేయాలంటే ఎవరు ఎవరు అంటే రకరకాల పేర్లని అనుకున్న తర్వాత జగద్బాబు గారు అని అందరూ ఏకాగ్రీవంగా అనుకోవడం జరిగింది ఆయన కాంటాక్ట్ చేసాం ఆయన కథవి ఇమ్ నేను చేస్తా అన్నారు టూ డేస్ టైం చూసుకున్నారు అంటే రీప్లేస్మెంట్ క్యారెక్టర్ కదా ఆలోచిస్తానన్నారు తర్వాత ఆలోచించుకొని నేను చేస్తానన్నారు చేసేవాడు బ్రహ్మాండమైన హిట్ అది బట్ లేట్ అవ్వడానికి పొరగా మధ్యలోనే రెడీ చేసి మాది ఫర్ రిలీజ్ అండి అవును అది ఎప్పటి నుంచి రన్నింగ్ ఫర్ రిలీజ్ రనీ ఫర్ రిలీజ్ అన్నయ్య వైవీస్ అనేది ఇప్పుడు మేము రిలీజ్ లేదు ఒక సాంగ్ ఉంటుంది ఈ సాంగ్ చేస్తే రిలీజ్ అయిపోద్ది మన సినిమా టైంలో ఆయన వచ్చేవాడు నా రిలీజ్ మా కదా నాది ఇంకో పది రోజులు షూటింగ్ ఉంది అని సరే ఆ పది రోజులు ఆ హెయిర్ కట్ వేరు నా హెయిర్ కట్ వేరు మళ్ళీ ఆ హెయిర్ మళ్ళీ పెరిగే వరకు వెయిటింగ్ వెయిటింగ్ అలా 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 జరిగింది తప్ప కాకత టైం పట్టింది అంతే కొన్ని మనం ఏం చేయలేం అవును సార్ కథ ఉన్నా అన్ని ఉన్నా మరి శ్రీహరి పోవడం అంటే మరి మధ్యలో చాలా పెద్ద లాస్ కదా గుండె బాగా నేను కాదు తేజ కూడా షాక్ అయిపోయాడు నాకు ధైర్యం చెప్పింది అందువర్గం కదా సార్ అందువర్గం దిల్ అని ధైర్యం చెప్పారు జరిగిందో జరిగిపోయింది జరగకూడదు జరిగిపోయింది బట్ మనం ఆకూడదు సినిమా ముందుకెళ్ళాలి అని చెప్పి మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ మొత్తం ఒక్కొక్క సీన్ రెండు సార్లు చేస్తుంటే నాకు చిరాకు ఎవరికైనా చిరాకుంటుంది సార్ సేమ్ లైట్మెన్సు సేమ్ యూనిట్ సేమ్ ఆర్టిస్టులు సేమ్ డైలాగ్ సేమ్ డైలాగ్ సీన్ అయితే నేను ముందు వాళ్ళు కెమెరా పెట్టేస్తున్నాడు ఇక్కడే కదా అని నేను దాన్ని మార్చేవాడు ఇగో అక్కడ కాదు ఇప్పుడు ఇగలు పెట్టు అని ఒక సీన్ అయితే మూడు సార్లు తీసేదాన్ని ఆ సినిమాలో ఆగుతి ప్రసాద్ అనేది ఆగుతి ప్రసాద్ అనే ఫస్ట్ వచ్చి రవి నాకు వేరే సినిమాలు కూడా ఉన్నాయి కదా నువ్వు క్రాఫ్ కట్ చేయమన్నా పోలీస్ నేను లేదన్నా కొంచెం కట్ చేస్తే ఆ పోలీస్ లుక్ ఉంది అన్న ఎవరిలే ఎగి పెట్టుకుంటాను అన్నాడు లే కట్ చేసుకో అన్న సరే కట్ చేస్తానని హెయిర్ కట్ చేయించాడు ఇది ఎవరు ఉన్నాయా అది సిహర్ అనే కాంబినేషన్ సీన్ అయిపోయింది ఇప్పుడు ఆయన పోయారు ఎవరు సీహర్నే పోయారు ఇప్పుడు జగన్ బాబు గారితో సేమ్ సిమ్ తీయాలి ఇప్పుడు మాత్రం జుట్టు కట్ చేయని చెప్పాడు కట్ చెప్పాడు ఏ అండ్ మిగతా సినిమాలు ఉన్నాయి కదా అప్పుడు కట్ చేశాను అప్పుడే అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు మిగతా సినిమా కంటిన్యూ అయిపోతుంది అది అన్నారు ఇప్పుడు నేనేం చేయాలి ఈ సిమ్ తీయాలి మళ్ళీ ఆ సినిమా తీయాలి అది పనికిరాదు కదండి శ్రీ అరవంత పనికిరాదు నేను అనుకున్నాను శ్రీ షార్ట్ షార్ట్ పెట్టేసి ఈ షార్ట్ ఉంచేసి ఏది ఆహుతి అనే షార్ట్ ఉంచేసి జగన్ బాబు గారి సపోర్ట్ షార్ట్ చేస్తే కొంత టైం కలిసి వస్తుంది బడ్జెట్ కలిసి వస్తుంది అని ఆలోచించాను ఆ విధంగా ఆ సీన్ మూడు సార్లు కలుగుతుంది అండి నాకు కానీ బోల్డ్ అనుభవాలు ఉంటుంది సార్ మరి అండి నాకు అందుకే నేను చాలా ఇంట్రెస్ట్ ఫీల్ అయింది చాలా ఉన్నాయి లోతులు అందులో అవును అవును కానీ ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం ఇప్పుడు నీ ఈ రన్నింగ్ లో చిరంజీవి గారితో చేసే అవకాశం ఎప్పుడు రాలేదు నీకు నాకు ఎంతవరకు కానీ పక్కోళ్ళ చెప్పారండి వన్ ఫిఫ్టీ డైరెక్టర్ రాసుకుంటే ఆ లిస్ట్లో డూ కూడా ఉన్నావు అన్నారు బట్ ఆ దృష్టిలో రాలేదు బాగా అనేక వచ్చింది కదా బట్ వస్తుందని ఆశ ఎప్పటికైనా మెగాస్టార్తో ఎవరికైనా ఉంటుంది కదండి చిరంజీవి గారు నన్ను టూ టైమ్స్ కలిశాను టూ టైమ్స్ నన్ను బాగా మెచ్చుకున్నారు పిల్ల నుండి రిలీజ్ తర్వాత నన్ను బాగా అప్రిషియేట్ చేశారు మళ్ళీ ఆ తర్వాత తేజ్ ఫంక్షన్ ఒక ఫంక్షన్ లో కలుసుకున్నాం మీద కాంబినేషన్ మళ్ళీ చేయాలమ్మా అన్నారు ఎవరు చిరంజీవి తప్పున్న సార్ అన్నాడు అంటే నేను నా మీద పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నాను అంటే మరి తేజు కెరీర్ ఏమైపోతుందా అని ఒక టైంలో మన కెమెరామెన్ దత్తు కూడా తన గురించి చాలా తపన పడుతుండేవాడు సినిమా ఇప్పటికే అవ్వట్లేదు ఇది అంటే అవ్వట్లేదు అంటే కాంప్రమైజ్ కాదు సార్ ఆయన నచ్చిన దాచుడు ఆయన డబ్బులే అదే ఆ అది అవును ఆ నచ్చడం ఇప్పుడు తనకు కూడా తెలియదు అది ప్రాబ్లం నేను ఎందుకంటే చదువు ఫ్రెండ్స్ అన్నమాట ఇప్పుడు నచ్చే వరకు తీస్తాడు అవును ఆ నచ్చడం తనకు కూడా తెలియదు అందుకు లేట్ అవుతుంది అందుకు అసలు లేట్ కాదు లేట్ అన్నమాట చాలా చిన్నది ఈసారి గట్టిగా నమ్ముకోండి వయసు ఈసారి బాగా గట్టిగా ప్రిపేర్ అవుతున్నాడు గట్టిగా నేను ఆయన నేను చెప్పిన అడిగా ఒప్పుకోలే భయపడుతున్నాడు తను విలన్ పనికి నేను చేస్తాను తన నేను చేస్తా అంతేనా అంటే ఎన్సేపు సంగీతం సాహిత్యం కథలు ఆలోచన శివుడు పూజ ఇలాంటి వాటిలో ఉంటాడు ఎప్పుడు సార్ మన సినిమాల్లో విలన్ వేషాలు అందరూ బయట కరుణ కాదండి అప్పుడు పోలీస్ స్టోరీలో ఉంటాడు విలన్ ఆయన సద్బ్రాహ్మణుడు అప్పుడప్పుడు ఫోన్ చేసి మంత్రాలు చదువుతాడు సత్యప్రకాష్ సత్యప్రకాష్ మంత్రాలు చదువుతాడు ఆయన మంత్రాలు నాకు గుళ్ళు చదివే మంత్రాల కంటే ఆయన మంత్రాలు ఎనబుద్ధి అవుతాయి ప్రతి పండక్కి చేస్తాడు శ్రావణ శుక్రవారం అంటే ఇదండి ఫోన్ చేసి చెప్తాడు దసరా పండుగ అంటే దాని గురించి చెప్తాడు ఖర్చు చెప్తాడు బీజోత్సవైన సత్యప్రకాష్ చాలా అంటే గొప్ప సాంప్రస సంప్రదాయ సిద్ధమైన ఒక బ్రాహ్మణ కుటుంబం స్క్రీన్ మీద చూడండి వచ్చ పడతాయి మనకి స్క్రీన్ మేస్తాను కరుడు ఉంటాడు పరమ దుర్మార్డు వస్తాడు కదా అలాగే చరణ్నాజ్ కూడా చరణ్ బయట చాలా సౌమ్యుడు సౌమ్యుడు పాప నానా కష్టాలు బాధలు పడి సినిమా ఇండస్ట్రీలో థియేటర్లు చూస్తే ఎలా ఉంటాడండి అవును అవును అలాగే ప్రతిఘటన చూస్తే అసలు చిన్నపిల్లలు సార్ భయపడేటట్టు ఉంటాడు అలాగే మన పెద్దవాడ సూర్యకాంతమ్మ గారు ఆవిడ పేరు పెట్టుకో సార్ ఎంత మంచి పేరు సార్ సూర్యకాంతం అంటే సూర్యుడు యొక్క కాంతి సార్ అది పెట్టుకోవాలంటే భయపడే స్టేజ్ ఆవిడ ఇమేజ్ పెరిగిందంటే ఆవిడ పర్ఫార్మెన్స్ బయట ఎలా ఉండదు తెలుసు కదండి ఆవిడ ఇంటి నుంచి అన్ని వండుకొస్తుంది అందరికి పిల్లల దాకా అందరికి సరిపోయినంత సరదాగా పేక డబ్బులు సంపాదిస్తాయి పేక పెళ్ళేటప్పుడు ఎవరి డబ్బులు అడిగితే చాలిపోద్ది ఆవిడ స్పీడ్ మీద ఎలా ఉంటుంది అంటే ఆవిడ కంటే గయ్యాలి గెయ్యాలి భయం కాబట్టి బయట క్యారికేటర్ కి మన నేనే రాసాను మొట్టమొదట అసలు మీ పేరు సూర్యకాంత్ తో పేరు పెట్టుకోవడానికి కూడా భయం భయపడుతున్నారు ఆడపిల్లలకి అని అది చదివి ఆవిడ నాతో తగ్గు పడింది సూర్యకాంత్ గారు నా మీద పడింది ఇలా మీ అదృష్టం అది నా గురించి అలా రాస్తావా నువ్వు నా పేరు పెట్టుకోరా ఎవరు నువ్వు అని చెప్పి ఏవేం లో పెద్ద గొడవ పోటంతా నేను అన్నాను అది మీ గ్రేట్నెస్ అండి మీరు బలెవర్ లాగా ఉన్నారు అంత లాగా జనాల్ని భయపెట్టారు సార్ అప్పుడు అప్పుడు డెడికేషన్ వేరు సార్ అప్పుడు ఆర్టిస్ట్ డెడికేషన్ వాళ్ళు టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి プレ